చెంగయ్య ఇంటికైతే గంగ అయితే వచ్చిందనమాట. గంగ వాళ్ళ అమ్మ నాన్నలతో కలిపి లక్ష్మి కూడా వచ్చింది. వస్తే కుక్కకి చీపు అని తిడితే వెళ్ళిపోతుంది, ఇంకా గట్టిగా తిడితే వెళ్ళిపోతుంది, కానీ నువ్వు వెళ్ళట్లేదు ఏమి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాడనమాట చెంగయ్య. అక్కడ ఉన్న గంగ అయితే చాలా కోపంగా ఉంటుందన్నమాట. అనరాని మాటలన్నీ చెంగయ్య అంటూ ఉన్నాడనమాట. నీకు గంగాధర్ కావాలి అనుకుంటున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటున్నాడు అనమాట. ఎంత సిగ్గు లేకపోతే నా గంగాధరే కావాలా, గంగాధర్ లేకపోతే ఇంకా మగోడే లేడా, గంగాధర్ గంగాధరే అని అంటున్నావు అని చెప్పేసి అయితే చెంగయ్య అంటూ ఉన్నాడనమాట. నీకు గంగాధర్ కావాలి అనుకుంటే నా కాలు మొక్కి నాకు క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న గంగ ఏమో చూస్తూ ఉండిపోయింది చాలా కోపంతో. గంగాధరే కావాలంటున్నావు, గంగాధర్ లేకపోతే ఉండలేవా అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడనమాట చెంగయ్య. నీకు గంగాధర్ కావాలి అనుకుంటే నా కాలు మొక్కి క్షమాపణ చెప్పు, లేదు అని అంటే ఈ ఊరు వదిలి నువ్వు ట్రాన్స్ఫర్ చేయించుకుంటావో లేదంటే దేశం వదిలి వెళ్ళిపోతావో నీ ఇష్టం అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడనమాట. అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ నాన్న ఏం మాట్లాడుతున్నాడు ఈయన అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాడనమాట. గంగాధరే పెళ్లి చేసుకోవాలనుకుంటే నా కాళ్ళు కడిగి క్షమాపణ చెప్పు, లేదు అని అంటే ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఊరు నుంచి వెళ్ళిపో, ఈ దేశమైనా వదిలి వెళ్ళిపో, ట్రాన్స్ఫర్ అయినా పెట్టుకో అని చెప్పేసి అయితే చెంగయ్య అనరాని మాటలన్నీ అంటూ ఉంటే గంగ కళ్ళలో నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఏమాత్రమైనా నీకు ఈ గంగాధర కావాలా వద్దనేది ఇప్పుడే తేల్చాలి అని చెప్పేసి అయితే చెంగయ్య అంటూ ఉన్నాడు అనమాట. If you like this video please like, share, subscribe.